లోకల్ లోకలే, నాన్ లోకల్ నాన్ లోకలే. నాన్ లోకల్ని ఇక్కడి నుండి తరిమేసినందుకు గూడూరు ప్రజానీకానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే నోరు నోరు అది మన తిరిగితే తిడుతుంది. నోరు అదుపులో పెట్టుకోవాలా. నోరు అదుపు లేకుండా ఇష్ట ప్రకారం మాట్లాడుతుంటే దేవుడు ఈరోజు చూపించాడు. అంటే మిమ్మల్ని వేరే విధంగా మాట్లాడడం కాదు. మీ నాయకుడైతే ఏం చెప్తాడంటే, ఒకవేళ మీరు గెలుచుంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎవరు చేశారో వాళ్ళని మీరు వేటాడండి వెంటాడండి అని ప్రోత్సహించేవాడు. కానీ మా నాయకుడు లోకేష్ బాబు గారు ఆ మాట చెప్పలా. కాబట్టి మేము అట్లాంటి పనులు చేయమని చెప్పి తెలియజేస్తున్నా. ఒకసారి మీకు రిమైండ్ చేస్తున్నా, మీ నోరు ఏ విధంగా పడిందో ఆలోచించుకోండి. మీ నోటిని మా గూడూరు టౌన్ వాళ్ళు దాదాపు పద్నాలుగు వేల చిల్లర మెజార్టీ ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. అది ఇక్కడ లోకల్ సత్తా. అంటే గూడూరు వాళ్ళు సునీల్ కుమార్ని యాక్సెప్ట్ చేశారు. సునీల్ కుమార్ లోకల్ అని చెప్పి ఎవరెవరో ఎక్కడ టూరిస్టులు మా నాయకులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేశారు. ఊహించని రీతిలో వాకాడులో భయంకరమైన మైనస్, ఆ మైనస్ని దాటి మా వాకాడు వాళ్ళు దాదాపు ఐదు వందల చిల్లర మాత్రమే అక్కడ మైనస్ అవ్వడం జరిగింది. అట్లాగే కోటలో ఆయన రాలేదు, ఈయన రాలేదు, ఆయన వస్తే పెరిగిపోద్ది, ఈయన చినిగిపోద్ది, ఈయన చేసేలా చెప్పలేము. అందరూ పేరు పేరున ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా దాదాపు మూడు వేల చిల్లర మెజార్టీ తెచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అలాగే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి సంవత్సరాల్లో నాకు సహకరించినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికి కూడా మొదటగా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతకే ముఖ్యంగా లోకల్ పేపర్లు వాళ్ళకి శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. బ్రహ్మాండంగా మా యొక్క కార్యక్రమాలన్నీ కూడా కవర్ చేసినందుకు ధన్యవాదాలు. అట్లాగే ముఖ్యంగా మా నాయకులు, మా పార్టీ అధ్యక్షులు, మా క్లస్టర్ ఇన్ఛార్జీలు, మా యూనిట్ ఇన్ఛార్జీలు, మా బూత్ కమిటీ కన్వీనర్లు, మహిళా వింగ్, అలాగే రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ నాలుగు సంవత్సరాలు గూడూరులో తెలుగుదేశం పార్టీ అధికారం లేకపోయినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ ధైర్యంగా అన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుపునికి కృషి చేసినటువంటి నా కుటుంబ సభ్యులు, మా మిత్రులు, మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈరోజు